అందరికీ నమస్తే అండి. నేను మీ నాసర్ శంకర్, సింగపురం పంచాయతీ, శ్రీకాకుళం రూరల్ జనసేన. విషయానికి వస్తే ఈరోజు మార్నింగ్ నుంచి ఒక పీడిఎఫ్ అండ్ కొంత మ్యాటర్ అనేది ఆ, మన సింగపురం పంచాయతీ గ్రూప్లలో సర్క్యులేట్ అవుతుంది. అలాగే శ్రీకాకుళం నియోజకవర్గంలో కూడా దాన్ని సర్క్యులేట్ చేస్తున్నారు వైసీపీ గ్రూప్లలో. అసలు ఏంటా పీడిఎఫ్, దానికి గొండు శంకర్కి ఏంటి సంబంధం, అలాగే ఆ మ్యాటర్ ఏంటనేది ఒకసారి చూద్దాం. యాక్చువల్లీ రెండు వేల పద్నాలుగులో గొండు శంకర్ రెండు వేల పద్నాలుగు అప్పటికి టీడీపీ హయాంలో, టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు గొండు శంకర్ ప్రమేయం లేకుండా అధికారులు చేసిన తప్పిదం ఏదైతే ఉందో దాన్ని అప్పుడే ఆ టైంలో అధికారులు విఆర్ఓ, ఎంఆర్ఓ, ఆర్డీఓ, జిల్లా స్థాయి అధికారులందరూ సదరు పంచాయతీ కార్యాలయం, సింగపురం పంచాయతీ కార్యాలయంకి వచ్చి తప్పిదం వాళ్ళే చేసినట్టుగా ఒప్పుకుంటూ ప్రజల సమక్షంలో వాళ్ళు ఆ, దానికి సమాధానం కూడా ఇవ్వడం జరిగింది, రిప్లై కూడా ఇవ్వడం జరిగింది. దీనికి గొండు శంకర్కి ఎటువంటి సంబంధం లేదని. అసలు ఏంటా పీడిఎఫ్ అనేది చెప్తానండి. సింగపురం పంచాయతీ నుంచి కిష్టపేట అనే విలేజ్ విడిపోయి సపరేట్ పంచాయతీగా ఏర్పాటు చేయడం జరిగింది, ఏర్పడడం జరిగింది. దా దానికోసం అని చెప్పి స- ఆ, ఒక పంచాయతీ డివైడ్ అయిన తర్వాత రెవెన్యూ డివైడ్ చేయడం అనేది ఖచ్చితంగా అధికారులు చేసే పని. అయితే అప్పటి అధికారులు ఏం చేశారంటే దీన్ని ఆమ్, గొండు శంకర్ ప్రమేయం లేకుండా గొండు శంకర్ జస్ట్ స- సంతకం కావాలని చెప్పి అదర్ పర్పస్ అని చెప్పి ఇంకోటి ఇంకోటి చెప్పి సైన్ చేయించేసి ఉన్నారు. తర్వాత దానికోసం ఆయన తెలుసుకొని అధికారులతో మాట్లాడితే వాళ్ళు తప్పిదం మా సైడ్ నుంచే జరిగింది అని చెప్పి సింగపురం పంచాయతీ కార్యాలయంకి వచ్చి అందరి సమక్షంలో శంకర్ గారికి క్షమాపణ చెప్పడం జరిగింది, తప్పిదం మా సైడే ఉందని. ఇదే రెండు వేల పద్నాలుగు నుంచి వైసీపీ అప్పటి ఆ, ప్రభుత్వం, అప్పుడు టీడీపీ అధికారంలో ఉంది, వైసీపీ అపోజిషన్ ఉంది. అప్పుడు వైసీపీ అపోజిషన్ ఉన్నప్పటికీ అప్పుడు కూడా ఇదే విధంగా గొడ్డు శంకర్ని బ్లాక్ స్పాట్ చేస్తూ, అంటే బ్లైండ్గా ఆయన స్పాట్ చేస్తూ ఆయన మీద వ్యతిరేకతని క్రియేట్ చేసే ప్రయత్నం చేసింది. ఇప్పుడు అదే సిచ్యువేషన్ మళ్ళీ క్రియేట్ చేస్తుంది. అప్పుడైనా ఎంపీటీసీ, ఇప్పుడు ఎమ్మెల్యే అభ్యర్థి. ఆ, ఇప్పుడు ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉంది, వైసీపీ పార్టీ అధికారంలో ఉంది. గతంలో జరిగిపోయిన సంఘటన గతంలో ఆల్రెడీ దాని మీద అధికారులందరూ స్పందించి తప్పిదం మాదే అని చెప్పి విఆర్ఓ, ఎంఆర్ఓ, ఆర్డీఓ, జిల్లా స్థాయి అధికారులు, రెవెన్యూ శాఖకు సంబంధించి అందరూ రెస్పాండ్ అయ్యి తప్పిదం మాది, శంకర్కి సంబంధం లేదు, గొండు శంకర్కి అసలు సంబంధం లేదని చెప్పడం జరిగింది.
దీన్ని కో కావాలని కోరుండి ఆయనని ఆయనకు వస్తున్న ప్రజల ఆదరణ, ఇంకోటి ఏంటంటే వందకు వంద శాతం ఆయన గెలవబోతున్నాడు. సో దీన్ని దీన్ని ఇది మింగుడు పడక వైసీపీ ధర్మం ప్రసాద్ గారు ఆయనతో పాటు ఉన్న అనుచర వర్గం దీన్ని వ్యతిరేకంగా చేయిస్తున్నారు. అంటే దీన్ని స్ప్రెడ్ చేస్తున్నారు. దీనివల్ల ఏంటంటే సింగపురం పంచాయతీలో ఓట్ షేర్ స్ప్లిట్ చేయొచ్చు కదా అనే ఆలోచనతో. సింగపురం పంచాయతీ ప్రజలకు నేను ఒకటే చెప్తున్నా, ఇదే విషయం మీకు ఆల్రెడీ రెండు వేల పద్నాలుగులో కూడా అప్పటి అధికారులు కూడా మీ అందరి సమక్షంలో చెప్పడం జరిగింది, ఏం జరిగింది ఏంటనేది. ఒకవేళ మీరు వైసీపీ వాళ్ళు చెప్పే బూటకపు మాటల్ని నమ్మి శంకర్కి ఓట్ చేయకుండా ధర్మానకే ఓట్ చేస్తే మన పంచాయతీ ఎప్పటికీ అభివృద్ధి చెందదు, మన పిల్లలకి ఎవరికి ఉద్యోగాలు రావు వైసీపీ అధికారంలోకి వస్తే. సంక్షేమం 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 సంక్షేమంతో ఏం సాధించినామయ్యా మనం? వీళ్ళు ఇస్తే సంక్షేమం, ఇప్పుడు టీడీపీ టీడీపీ అధికారంలోకి వస్తే ఇస్తామని చెప్పి సంక్షేమ పథకాలు ఏవైతే పెట్టిందో అవేమో ఇంకా వేరే తీరు, ఇంకా గలీజ్ మాటలు వస్తాయి, మనం మాట్లాడకూడదు ఇంకా వీడియోలో. ఒకసారి ఆలోచించండి సింగపురం పంచాయతీ ప్రజలంతా కూడా, అసలు తప్పిదం ఎటు సైడ్ జరిగింది? వైసీపీ వాళ్ళు చేస్తున్నది తప్పిదం, టీడీపీ నుంచి ఉన్న గొండు శంకర్ చేసేది తప్పిదం కాదు. గొండు శంకర్ అసలు ఏ తప్పు చేయలేదురా నాయన. కావాలంటే అప్పటి ఆర్డీఓలు అప్పటి ఎంఆర్ఓలతో మాట్లాడి చూడండి, ఏం వైసీపీయే కదా ఇప్పుడు అధికారంలో ఉన్నది, పిలిపించండి, మాట్లాడించి చూడండి, రికార్డు తీయమనండి. అధికారులు కూడా కిందికి వచ్చి క్షమాపణ చెప్పి పోయినారు ఆయనకి. ఆయన తప్పు చేస్తే తల ఉంచుతాడు, తప్పు చేయకపోతే తల తీసేస్తాడు అవతలోడిని. ఆయన నిరికించాలని ప్రయత్నం చేస్తే తల తీసేయడం అంటే అదే పబ్లిక్లో నిలబెడతాడు. సో దయచేసి ఇలాంటి చెత్త రాజకీయాలు, ఏమంటారు ఇంకా నాకు కొన్ని మంచి మాటలు వచ్చేస్తున్నాయి, మనం మాట్లాడకూడదు వీడియోలో. సో ఇలాంటి దరిద్రపు ఆలోచనలతో మాత్రం రాకండి అయ్యా, వైసీపీ నాయకులకు చెప్తున్నా, దరిద్రపు ఆలోచనతో రాకండి. గొండు శంకర్ క్లీన్గా ఉన్నాడు, వందకు వంద శాతం ఇక్కడ ఈ నియోజకవర్గం శ్రీకాకుళం నియోజకవర్గం నుంచి గొండు శంకరే గెలబోతున్నాడు. వందకు వంద శాతం గొండు శంకరే గెలుస్తున్నాడు. ఇక్కడ ప్రజలంతా గొండు శంకర్కి అత్యధిక మెజారిటీతో గెలిపించి చూపిస్తారు. మీరు అలా చూస్తుంటే ఆ సంగతి మీకు కూడా తెలుసు, ధర్మప్రసాద్ గారు మీకు కూడా తెలిసి సంగతి. మీరు ఓడిపోతారని తెలిసే మీరు ఈ విధంగా గేమ్ ఆడుతున్నారు. అది ప్రజలకు కూడా అర్థమైపోయింది స్వామి, ప్రజలకేటి యువతకేటి అందరికి అర్థమైపోయింది. మీరు ఇంటింటికి తిరగడం వేస్ట్, డబ్బులు ఖర్చు పెట్టుకోవడం వేస్ట్, ఇంట్లో కూర్చోండి. మీకు మీకు ఓటు అనేది ఆవిడ వేయడానికి ఇష్టపడట్లా.